ఓం సాయిరామ్. ఈరోజు సాయి స్ఫూర్తిలో యాంత్రిక జీవనపు ఒత్తిళ్ల నుండి బయటపడే బాబా. మానవుని నాగరికత పాత రాతి యుగంలో ప్రారంభమై గ్రహాంతరయానం దిశగా దూసుకుపోతున్నది. పేరు, ప్రతిష్ట, ధనం, అధికారం కోసం పోటీ మనిషిని శాంతిగా ఉండనీయడం లేదు. జీవితం అంతులేని ఒక పోరాటంగా మారిపోయింది. జీవితం అంటే పరుగు పందెం అనే స్థితికి వచ్చేసాం. ఈ పరుగు ఎంత దూరం అని ఆలోచించలేకపోతున్నాం. ఉదయం లేచింది మొదలు ఇల్లు, సంసారం, పిల్లలు, ఉద్యోగం, వ్యాపారం ఇలా ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా మనిషి ఒక యంత్రంలాగా మారిపోయాడు. డబ్బు లేనివారు డబ్బు సంపాదించాలని, డబ్బు ఉన్నవారు ఇంకా ఆస్తులు సంపాదించాలని, ఇలా ఎంత ఉన్నా కూడా తృప్తి లేక ఒత్తిళ్లకు లోనై జీవితంలో మధురిమ లేక యాంత్రికంగా మారిపోయింది. అందుకే అత్యాశతో ఐహిక సుఖాల కోసం వెంపర్లాడితే లభించేదేమీ ఉండదని తెలుసుకోవాలి. ఆత్మానంద కారణమైన భగవద్ ఆరాధన, ధ్యానం, స్మరణం వంటి సత్కలాక్షేపంతోనే నిశ్చలమైన శాంతి, సుఖము ఉన్నాయని గ్రహించాలి. క్షణమైన దైవస్మరణ చేయడానికి సమయం లేని ఈ హడావిడి జీవితం నుండి మనం బయటపడాలి. బాబా మాట విని, బాబా మాట వినని, బాబా రూపాన్ని ధ్యానించని జీవితం వ్యర్థం అని గ్రహించుకోవాలి. తాపత్రయాల నుండి తప్పించి భవసాగరం దాటించమని, దానికి తగిన చిత్తశుద్ధిని ఒసగమని సాయినాథుని ప్రార్థిద్దాం. బాబా నీ దివ్య మంగళ రూపం మనస్సుతో దర్శించడానికి, నీ దివ్య నామం పలకడానికి సమయం లేని ఈ యాంత్రిక జీవనపు ఒత్తిళ్ల నుంచి నన్ను బయటకు తీసి నీ ఒడి చేర్చుకో అని మనందరము వేడుకోవాలి ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు.